అనగనక రంగరాయ రాజ్యం అనే రాజ్యాన్ని శ్రీకృష్ణ రంగరాయ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు అతను ధర్మప్రభువు అతని భార్య మహాలక్ష్మి తమ రాజ్య ప్రజలను సొంత బిడ్డలలా ఆదరిస్తూ ఉండేది ప్రతినిత్యం ఆ రాజ్యంలో అన్నదానం జరుగుతూ ఉండేది లక్ష్మి ఈ ఏడు వర్షాలు సరిగ్గా పడకపోవటం వల్ల మన రాజ్యంలో ధాన్యరాశి చాలా తక్కువగా ఉంది మంత్రుల వారు ప్రభు మన రాజ్య ప్రజలు మన కన్నపిడ్డలతో సమానమని మీరే చెప్తూ ఉంటారు మరి మన పిల్లలు ఆకలితో ఉంటే మనం ఏం చేయలేమా వీలైతే మా తండ్రి గారి రాజ్యం నుంచైనా ధాన్యాన్ని తీసుకునొద్దాం కానీ నిత్య అన్నదానాన్ని ఆపివేయకండి ప్రభు అదే రాజ్యానికి చెందిన వీరభద్రపురం అనే ఓ చిన్న గ్రామంలో శివయ్య అనే కంసాలి నివసిస్తూ ఉండేవాడు శివయ్య అన్నదానానికి వేలయ్యింది పదా భోజన చేసొద్దాం అవునా పండ్లో పడా విషయమే మర్చిపోయాను సరే నువ్వు వెళ్ళి భోజనం చెయ్యి నేను కాసేపట్లో వస్తాను ఇప్పటికే ఆలస్యం అయిపోయింది నువ్వు భోజన చేస్తే గానీ మా చెల్లెమ్మ కూడా భోజనం చేయదు మనం త్వరగా వెళ్ళొస్తే ఆడాల్లెతారు అయినా ఎప్పుడూ గమనిస్తూనే ఉన్నాను భోజన సమయానికి ఏదో ఒక సాగు చెప్పి తప్పించుకొని ఉమా భోజనం అయ్యే సమయానికి వస్తావు ఈ కాసేపు నువ్వేం చేస్తావు నేనేం చేస్తానని తెలియకుండా ఆయన మీ చెల్లెమ్మతో పాటు వెళ్లి భోజనం చేస్తేనే నాకు తృప్తిగా ఉంటుంది ఓహో సంగతి అంటూ నాగయ్య భోజనానికి వెళ్తాడు నాకయ్య వెళ్ళిందే తడవగా శివయ్య పరుగు పరుగున ఊరి పొలిమేర వద్దకు వెళ్తాడు అక్కడున్న ఓ కొండ కుహలోనికి వెళ్లిన శివయ్య కాసేపటికి చాలా ఆనందంగా తిరిగి వస్తాడు ఏమండి మన పెళ్ళయ్యి ఇరవై ఏళ్ళవుతుంది మీకు ఈ ప్రశ్న అడుగుదామని అనుకుంటున్నాను ప్రతిరోజు ఈ సమయానికి మీరు ఎక్కడికి వెళ్తారు పైగా ఎవరికి చెప్పద్దు అంటారు పిల్లలకు కూడా చెప్పరు వాళ్ళు కూడా పెరిగి పెద్దవాళ్ళయ్యారు ఏదో ఒక రోజు వాళ్లకు ఈ రహస్యం తెలిసిపోతుందని నేను చాలా భయపడుతున్నానండి వాళ్ళకి ఈ రహస్యం ఎప్పటికీ తెలియదు నీకు కూడా తెలియకుండానే నేను ఈ పనిచేసి రాగలను కానీ నువ్వు నా ధర్మపత్నివి నీకు నాకు మధ్య ఎలాంటి పొరపచ్చలు ఉండకూడదని నీకు తెలిసేలా వెళ్ళొస్తున్నాను అవునా అలా అయితే మీరు ఎక్కడికి వెళ్తున్నారో ఏం చేస్తున్నారు అది మాత్రం నా జన్మ రహస్యం నేనెవరికీ ఆ విషయాన్ని చెప్పదలుచుకోవటం లేదు కాని నీకు నాకు ఎలాంటి బేధ ఉండదు కాబట్టి కొంతవరకు నీకు చెప్పగలను నేను మన రాజ్యాన్ని కాపాడుతున్నాను ఇంతకుమించి నన్నేమి ఎడక్కో అలా చెప్పి అన్నదానానికి తన భార్యతో కలిసి వెళ్తాడు శివయ్య ఇలా కొన్నాళ్లు కడుస్తుంది ఒకనాడు గుహలోనికి వెళ్లిన శివయ్య ఓ మణితో పార్వతి ఈ మణిని చాలా జాగ్రత్తగా దాచిపెట్టు సరేనండి కాని ఈ మణి ఎక్కడదండి అంత కంగారు పడుతున్నారు ఏంటి ఈ మధ్య ప్రశ్నల వర్షం గురిపిస్తున్నా నీకు నేనిచ్చే గౌరవాన్ని నిలబెట్టుకో అంతేగాని ప్రతిసారి నన్ను ప్రశ్నలు అడిగి చిరాకు తెప్పించుకో ఇలా శివయ్య కోప్పడేసరికి పార్వతమ్మ ఆ మణిని చాలా జాగ్రత్తగా దాచిపెడుతుంది ఆ మరునాటి ఉదయం నాగయ్య శివయ్య దగ్గరకొచ్చి ఇలా అంటాడు నీకు తెలుసా రాజుగారి దర్బార్లో ఒక విలువైన మణిని ఎవరో దొంగిలించారంట ఏ పాపాత్ముడా పనిచేశాడో గాని వాడు ఖచ్చితంగా అనుభవిస్తాడు కన్నబిడ్డల్లా చూసుకునే రాజుగారింట్లో దొంగతనం చేయడానికి వాడికి అసలు మనసలా వచ్చిందో పోనీలేరా ఎవడి పాపాను వాడిపోతాడు చేయడానికి మనకు తెలియదు కదా అంటూ తడబడిపోతూ చెప్పేసరికి పార్వతమ్మ బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది దేవుడి దగ్గర కూర్చొని పార్వతమ్మ ఇలా అంటుంది భగవంతుడా నా భర్త ఎందుకు ఎందుకిలా ప్రవర్తిస్తున్నారు తనది కాని ఆవు గింజకు కూడా ఆశపడని ఆయన ఎందుకని ఎంతో విలువైన మనిని దొంగలించారు ఇలా పార్వతమ్మ బాధపడడం నాగయ్య కిటికీ చాటు నుండి వినేస్తాడు ఇదన్న మాట జరిగిన సంగతి ఇన్నాళ్ళు వీడు ఇలాంటి అనుకోలేదు కన్న తండ్రి లాంటి రాజకీయం మోసం చేసిన వీడు ఏదో రోజు నన్ను కూడా మోసం చేస్తాడు వీడి పని పట్టాలి ఇంతకీ అసలు వీడు ఎటు వెళ్తున్నాడో చూడాలి అలా అనుకుంటూ భోజనాల వేళ అయ్యేసరికి అన్నదానానికి పోకుండా శివయ్య దొంగచాటుగా వెళ్తూ ఉండడం గమనించిన నాగయ్య అతని వెంటే గుట్టు చప్పుడు కాకుండా వెళ్తూ ఉంటాడు అడవులు కొండల వెంబడి నడుస్తూ శివయ్య కొండ గుహలోనికి ప్రవేశించడం చూస్తాడు నాగయ్య ఇదేంటి ఈ గుహలోకి వెళ్తున్నాడు చిన్నప్పుడు మా తాత చెప్పేవాడు ఈ గుహలోకి వెళ్ళినవాడెవడు తిరిగి రాలేడని అక్కడ అక్కడొక బ్రహ్మరాక్షసుడుంటాడని ఎన్నో కథలు విన్నాను మరి వీడేంటట్టుగా వెళ్తున్నాడు వెళ్తే వెళ్ళని నేనైతే అటువైపు వెళ్ళను అనుకుంటూ రాజ్యానికి తిరిగొచ్చేస్తాడు అన్నదానంలో బోంచేస్తున్న సమయంలో రాజ్యానికి చెడుకాలం వాటిల్లింది రాజుగారిపై విషప్రయోగం జరిగింది ఆ భగవంతుని దయవల్ల సమయానికి రాజుగారిని రక్షించగలిగాం ఆయన అస్వస్థతో ఉన్నందున నేడు ఇక్కడికి రాలేకపోతున్నారు ఆ మాట వినగానే నాగయ్య పడతాడు ఇంతలో తన భార్యతో పాటు భోజనానికి వస్తాడు శివయ్య అతని చోబులో ఏదో ఉండడం గమనించిన నాగయ్య ఇలా అంటాడు ఒరే శివయ్యా నీ జేబులో ఏమున్నాయి ఏమీ లేదులేరా నువ్వు భోజనం చేయి అంటూ నుండి వెళ్లిపోబోతాడు శివయ్య నాకయ్య చొరవ చేసుకుని శివయ్య ఏమున్నాయో చూసేసరికి ఇవేమిట్రా కాయలతో దిరుగుతున్నావు వీటికి విషయాన్ని విడుదల చేసే రక్షణ ఉంటుంది ఇవి నీ దగ్గర ఎందుకున్నాయి అసలేం చేస్తున్నావు శివయ్యా అయ్యో అలా ఏం లేదురా ఈ కాయలు పూజించినవి ఇవి గనక జేబులో పెట్టుకుని తిరిగితే మంచి జరుగుతుందని పంతులు గారు చెప్పారు అంతే రేపు తీసి పడేస్తానులే అబద్ధాలు చెప్పకు శివయ్య నువ్వు విన్నాలుగా దాచిపెడుతున్న రహస్యం నాకు తెలిసింది ఈ రోజు పొద్దున్న నువ్వు కొండ గుహలా కలటం నేను చూస్తాను మాంత్రిక ఏమైనా జరిపి రాజుగారికి హాన్ చేయాలని చూస్తున్నావా అసలేం మాట్లాడుతున్నావు నాగయ్యా నీకు ఆరోగ్యం అది బానే ఉందా ఆ కొండ గుహలోకి నేనెందుకు వెళ్తాను పైగా రాజుగారికి అపాయం నేను నేనెందుకు అనుకుంటాను సర్లే నీతో వాదిస్తూ కూర్చుంటే నా పనులన్నీ అయిపోతాయి నేను వెళ్ళొస్తాను అనుకుంటూ శివయ్య అక్కడుండి పరుగు పరుగున ఇంటికెళ్లిపోతాడు ఆ మరునాడు పొద్దుపొద్దునే నాగయ్య బయటికొచ్చి చూసేసరికి శివయ్య మళ్లీ ఆ కొండ గుహ వైపు పరుగులు తీస్తూ ఉంటాడు వీడా కొండ గుహలోకి వెళ్ళినప్పుడల్లా రాజుగారికి ఏదో ఒక విధంగా అపాయం తలపెడుతున్నాడు ఏమాత్రం ఆ గుహకి రాజుగారి భవనానికి సొరంగ మార్గం ఉండుంటుంది నా మిత్రుణ్ణి కాపాడాలని చూస్తే రాజ్యమే ప్రమాదంలో పడుతుంది నేనిప్పుడే ఇప్పుడే వారి దగ్గరికి వెళ్ళి సమాచారం అందించాలి అని అనుకుంటూ నాగయ్య రాజభవనానికని బయలుదేరుతాడు తనని అడ్డగించిన వాళ్ళందరితో రాజుగారికి ఒక గోప్య సమాచారం అందించాలని చెప్తూ ముందుకెళ్తాడు ఆఖరికి మంత్రిగారిని కలుస్తాడు ఆ గోప్య సమాచారం ఏంటో నువ్వు మా దగ్గర నిరభ్యంతరంగా చెప్పచ్చు మంత్రివర్య మన రాజుగారు ఈ సామ్రాజ్యంలో ప్రతి మనిషికి దైవ సమానులు అలాంటి రాజుగారికి నా మిత్రుడు ఒక కీడు తలపెట్టాలని చూస్తున్నాడేమో అని అనుమానిస్తున్నాను ఆ మిత్రుడు ఎవరో కాదు శివయ్య అతను ప్రతిరోజూ రహస్యంగా ఓహో ఆ కొండ గుహల్లో ఆయన వెళ్లటంనూ చూశావన్నమాట ఏంటి ఆ విషయం మీకు కూడా తెలుసా మంత్రివర్య మరి రాజుగారిని ఎందుకు కాపాడుదలుచుకోలేదు వాడు మళ్ళీ ఆ గుహలోకి వెళ్లాడు ఈసారి ఏ పన్నాకం పండుతున్నాడో ఏంటో ఎంతవరకు తెలుసుకున్నావు గనక అసలు నిజమేంటో పూర్తిగా తెలుసుకో అప్పుడు శివయ్య మీద ఎలాంటి అభండాలు నువ్వు వెయ్యటం మానేస్తావు అనుకుంటూ మంత్రి రాజదర్బార్ నుండి స్వరంగ మార్గం గుండా ఓ ప్రదేశానికి తీసుకుని వెళ్తాడు అక్కడ రాజుగారితో పాటు శివయ్య కూడా ఉంటాడు వాళ్ళిద్దరూ ఓ పెద్ద పెట్టె ముందు నిల్చొని మాట్లాడుకుంటూ ఉంటారు సోదరా మీపై విషప్రయోగం జరిగిందనే వార్త ప్రజల్లో బాగానే వినిపిస్తుంది ఇదే వార్త మంత్రిగాడి కూడా వెళ్ళింది అందుకే ఆ మంత్రగాడు ఈరోజు ఈ పెట్టెం తెరవలేదు సోదరా ఏదో అంతా మీ మార్గదర్శనం వల్ల మన రాజ్యం ఈరోజిలా ఉంది మన తండ్రిగారి మరణానంతరం మీరు కూడా రాజకుమారులేనని అసలు పట్టాభిషేకం మీకే జరగాలని ఎంతగానో కోరుకున్నాను కాని మీరు ఈ విషయాన్ని ఇంకా రహస్యంగానే ఉంచి రాజ్యపాలన నాకప్పగించి ఈ రాజ్యాన్ని కాపాడే భారం మీపైన వేసుకున్నారు రాజభోగాలేవి అనుభవించకుండా సాదాసీదా జీవితం గడుపుతున్నారు ఆ మాటలు విన్న నాగయ్య ఉలిక్కిపడతాడు సరిగ్గా అదే సమయానికి రాజుగారు ఇంకా శివయ్య మంత్రితో పాటు నాగయ్య రావడానికి గమనిస్తారు మంత్రివర్య ఇతన్ని ఇక్కడికెందుకు తీసుకొచ్చారు తెలియనియండి సోదరా ఇంకెన్నాలి ఈ రహస్యం దాగబోదు పైగా నా మిత్రుడు నాగయ్యకు ఈ విషయంపై కాస్త అవగాహన ఉంది అసలేం జరుగుతుంది మంత్రిగారు నేను వింటుంది చూస్తుందంతా నిజమేనా అవునయ్యా పెదరాజావారికి ఇద్దరు కుమారులు పెద్ద కుమారుడు ఈ శివరామ రంగరాయలు చిన్న కుమారుడు ఈ శ్రీకృష్ణ రంగరాయలు మన రాజ్యంలో గూడు కట్టుకుని ఉన్న బ్రహ్మరాక్షసుడు ప్రతి పదేళ్ళకు ఒకసారి వచ్చి గ్రహకూటమిలో విజృంభిస్తూ ఉంటాడు ఆ సమయంలో అతని శక్తి అనంతమైనది రాజ్యాన్ని నాశనం చేయటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు కాని దురదృష్టవస్తాన రంగరాయల వారు అదే గ్రహకూటమిలో జన్మించారు ఆయన పుట్టగానే రాజపురోహితులు అతని చేతిలోనే ఈ బ్రహ్మరాక్షసునికి ముక్తుంటుందని సెలవిచ్చారు కానీ దానికోసం ఆయన రాజుగారి వద్ద పెరగకూడదని రహస్యంగా మరోచేట పెరగాలని చెప్పారు సరిగ్గా అదే సమయానికి ఒక కంసాలి లెక్క బాధపడుతూ ఉంటే మంత్రివర్యులు వారికి నన్ను అప్పగించారు జరిగిన విషయమంతా తెలుసుకున్న ఆ కంసాలి నన్నెంతో జాగ్రత్తగా పెంచుతూ నా జన్మరహస్యాన్ని నాకు ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఉండేవారు రాజగురువులందరూ నన్ను ఈ చోట కలుసుకొని పలు విద్యలు నేర్పించారు ఆ విద్యలతో పాటు కంసాల విద్య కూడా నేర్చుకున్న నేను మంత్రాల సాధనతో పాటు యంత్రాలు కూడా నిర్మిస్తూ ప్రతిరోజు బయటకు రావాలనుకుని ప్రయత్నించి ఆ బ్రహ్మరాక్షసుని ఓడించి తిరిగి ఇదే పెట్టెలో బంధిస్తూ ఉన్నాను కాని ఈ రహస్యం రాజ పురోహితుల వద్ద నుండి గ్రహించిన మంత్రగాడు ఈ బ్రహ్మరాక్షసు తన వశం చేసుకుని ప్రపంచాన్ని ఏలుదామని చూస్తున్నాడు అన్నగారి కోసం తెలియని ఆయన నేనే ఈ బ్రహ్మరాక్షసుని ఈ పెట్టెలో ఉంచుతున్నానని భ్రమపడి నాపై దాడికి పలు ప్రయత్నాలు చేస్తున్నాడు నా దగ్గర ఉండే ఓ విలువైన మణితోనే ఈ పెట్టెను పూర్తిగా తెరిచి ఆ బ్రహ్మ రాక్షసుని శాశ్వతంగా విడుదల చేయగలం ఆ మణిని పొందాలని ప్రయత్నాలు చేస్తున్న ఆ మంత్రగాన్ని ఏమార్చటానికి నిన్నటి రోజున మణి దొంగిలించబడిందని ప్రచారం చేశాం రాజావారిని శాశ్వతంగా చంపేస్తే ఏదో ఒకనాడు ఆ బ్రహ్మరాక్షసుడు బయటకు రాగలడన్న ఆశతో రాజావారిని చంపేయాలని చూస్తున్నాడు ఆ మంత్రగాడు అందుకని నిన్న రాజుగారిపై విషప్రయోగం జరిగిందని ప్రచారం చేసి ఈ పెట్ట చుట్టూ బోలుడన్ని గన్నేరుకాయలు ఉంచేసరికి తనలాగే మరింకెవరికో ఈ రహస్యం తెలుసు అన్న విషయం గ్రహించిన మంత్రగాడు ఈ రోజు వైపుగా రాలేదు ప్రభు మీరింత అనుకోలేదు అందుకే మిమ్మల్ని ఇన్నాళ్ళు మిత్రుడుగాని భావించి అనరాని మాటలు అన్నాను మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను దయచేసి నన్ను క్షమించండి మరేం పర్వాలేదు నాగయ్య నువ్వు నాకెప్పటికీ స్నేహితుడివే ఇక ఈ నిజం దాచాల్సిన పనిలేదు మరో ఐదు రోజుల్లో గ్రహకూటమి రాబోతుంది ఈసారి పెద్ద ఎత్తున మంత్రాలు యంత్రాలతో పాటు దేశ విదేశాల నుంచి అనేక మంది పూజారుల్ని రప్పించారు వారంతా కలిసి ఆ బ్రహ్మరాక్షసుడికి ముక్తి కల్పిస్తారు ఇక ఆ మంత్రగాడి సంగతి నా తమ్ముడు చూసుకుంటాడు ప్రభు ఏ చిన్న అవకాశం వచ్చినా ఆ బ్రహ్మరాక్షసుడు మిమ్మల్ని తినేస్తాడు అప్పుడు మీ కుటుంబంతో పాటు ఈ రాజ్యమే అల్లకల్లోలం అయిపోతుంది అది మాత్రం గుర్తుపెట్టుకోండి ఇలా అనుకుంటారు ఇక ఆ గ్రహకూటమి రోజు రానే వస్తుంది నిజం తెలిసిన వాళ్లంతా ఎవరింట్లోకి వాళ్లే కంగారు పడుతూ ఉంటారు శివయ్య తన భార్యకు అంతటిని చెప్పి ఏది ఏమైనా ధైర్యంగా ఉండమని చెప్పి గుహలోనికి బయలుదేరతాడు నాగయ్య చాలా బాధపడుతూ ఉంటాడు ఈ ఒక్కరోజు నా మిత్రుణ్ణి కాపాడు భగవంతుడా ఆ మరునాటి ఉదయం నాగయ్య భయపడుతూ శివయ్య ఇంటి వద్దకు వెళ్లేసరికి ఎప్పట్లానే శివయ్య తన పనిలో నిమగ్నమైపోయి ఉంటాడు ప్రభు మీరు బ్రతికే ఉన్నారా ఆ భగవంతుడు నా మురణి ఆలోకించాడు సరే నాగయ్య నన్ను ఎప్పట్లా అని పిలుచాలు ప్రభు అని పిలవాల్సిన అవసరం లేదు ఎందుకంటే నేను ఎప్పటికీ ఒక కంసాలుగానే బ్రతకాలి నేనెప్పటికీ రాజు కుటుంబంలో చేరకూడదు అలా చేరితే రాజ్యంలో ఎన్నో సమస్యలు తలెత్తుతాయి కనుక ఈ రహస్యం ఎప్పటికీ ఒక రహస్యంగానే మిగిలిపోవాలి